Hi friends, welcome to our channel sreelakshmicreations. Thank you so much for watching my channel friends. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే విత్ ఇన్ 1 మంత్లో నాకు 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది, అందుకే మీతో షేర్ చేద్దాము అనేసి ఈ వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎక్కువగా రెగ్యులర్గా బయట ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అక్కడ నాకు విజువల్స్ ఏదైనా లొకేషను సీనరీ మంచిగా అనిపించిందంటే నేను దాన్ని ముందుగానే క్యాప్చర్ చేసి పెట్టుకునేదాన్ని. ఆ షార్ట్స్ ఎప్పుడైతే వింటానో ఆ షార్ట్స్కి రిలేటెడ్ ఇది వీడియో ఉంది అని అనిపిస్తే నాకు నేను దాన్ని త్వరగా దానికి రిలేటెడ్ ఎడిట్ చేసి పోస్ట్ చేసేదాన్ని ఫ్రెండ్స్. నాకు విత్ ఇన్ 1 మంత్లోనే 1000 సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారు అంటే నేను షార్ట్స్ డైలీ పోస్ట్ చేసేదాన్ని రెగ్యులర్గా. మనకి ఎప్పుడైనా సబ్స్క్రైబర్స్ గ్రోత్ ఇంక్రీజ్ అవ్వాలి అంటే కన్సిస్టెన్సీగా మనం వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూనే ఉండాలి మన ఛానల్లో. నేనైతే నా ఛానల్లో రెగ్యులర్గా షార్ట్స్ పోస్ట్ చేసేదాన్ని, డైలీ 2 to 3, ఒక్కొక్క రోజు అయితే 4 కూడా పోస్ట్ చేసేదాన్ని. అది ఎలా పోస్ట్ చేసేదాన్ని అంటే అప్పుడు ఏ మ్యూజిక్ అయితే లేదా ఏ సాంగ్ అయితే ట్రెండింగ్లో ఉందో దాని రిలేటెడ్ చూస్ చేసుకొని నేను పోస్ట్ చేసేదాన్ని. నాకు దీన్ని బట్టి ఏమర్థమైందంటే నా ఛానల్లో ఎక్కువ లాంగ్ వీడియోస్ కన్నా షార్ట్స్కే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అనేసి నా సబ్స్క్రైబర్స్ ఇలానే లైక్ చేస్తున్నారు అనేది నాకు అర్థమైంది. అందుకనే నేను అప్పటి నుంచి షార్ట్స్ని పోస్ట్ చేస్తున్నాను. చాలా మంచిగా ఆదరిస్తున్నారు, నా ఛానల్ని చాలా మంచిగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. Thank you so much. ఇలానే నా ఛానల్ని ఇంకా మంచిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ముందుకు తీసుకెళ్తారు అనేసి ఆశిస్తూ, ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేసి అది ముందుకు తీసుకెళ్ళాలి అంటే నాకు అర్థమైంది ఏమంటే మన కంటెంట్ మనం పోస్ట్ చేస్తున్నప్పుడు మనకు ఏ వీడియో రిలేటెడ్ షార్ట్స్ రిలేటెడ్ అయితే సబ్స్క్రైబర్స్ వస్తున్నారు అనేది గమనించి దాని రిలేటెడే మనం పోస్ట్ చేయడం అనేది స్టార్ట్ చేస్తే మనకు ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ వస్తారు అనేది నేను బిలీవ్ చేస్తున్నాను. నా ఛానల్కి అయితే అలానే వచ్చారు కాబట్టి నేను బిలీవ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడం స్టార్ట్ చేసి 2.5 మంత్ అయింది. 2.5 మంత్కి నాకు 2300 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఇలాగే నా వీడియోస్ని చూసి లేదు నా ఛానల్లో పోస్ట్ చేసే షార్ట్స్ని చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అని వస్తుంది. అది క్లిక్ చేస్తే నేను పోస్ట్ చేసే షార్ట్స్ కానీ వీడియోస్ కానీ ఇమీడియట్గా మీకు నోటిఫికేషన్ అని వస్తుంది, మీరు చూడొచ్చు friends. Thank you so much. నా ఛానల్ని ఇలానే ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Bye bye.